సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో అభిమానులు, కార్యకర్తలు వెలిచాలకు బ్రహ్మరథం పట్టారు. తమ ఓటు కాంగ్రెస్కేనని అక్కన్నపేట మండలం ప్రజలు వెలిచాలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ నుంచి జనగామకు నాలుగు లైన్ల రోడ్డు కావాలన్నా, గ్రామీణ ప్రాంతాలకు గౌరవెల్లి, గండిపల్లి కాలువల ద్వారా నీళ్లు రావాలన్నా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలన్నారు. బీజేపీ, బీఆర్ఎస్లకు ఓటు వేస్తే వృధానేనన్నారు. తనకు అవకాశమిస్తే కరీంనగర్ని కోహినూరు కరీంనగర్గా చేస్తానన్నారు వెలిచాల రాజేందర్రావు.
పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో నేను వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ మండల స్థాయి మీటింగ్ అయినా పదివేల నుంచి పన్నెండు వేల జనం వస్తున్నారు. స్పందన చాలా బాగుంది. ఈ స్పందన చూస్తే నేను రెండు లక్షల ఓట్లతోని ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం ఉంది. ప్రజలే వాళ్ళు మొత్తం మంది వచ్చి మీ గెలుపు ఖాయమైంది, మీ గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పడం జరుగుతూ ఉన్నది. బండి సంజయ్ కానీ, బోయిన్పల్లి వినోద్ కుమార్ కానీ ఈసమంత పని చేయలేదు వారి వారి గ్రామాలకు, మండలాలకు అని చెప్పడం జరుగుతున్నది. ప్రజలకంతా నేను అప్పీల్ చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, దేశం మొత్తం మీద రామరాజ్యం తెచ్చే అవకాశం ఇవ్వండి, నాకొక్క అవకాశం ఇవ్వండి, కరీంనగర్ను కోహినూర్ కరీంనగర్గా చేస్తా.